ఆమె వారం తర్వాత వచ్చి, అయ్యా నేను బాగైపోయాను, నిద్ర పట్టేది కాదు, ఒకవేళ నిద్ర పడితే అంత పీడకలలు, ఒక్క కల గుర్తుండదు, నిద్రే సరిపోయేది కాదు, ఎంత తిన్నా ఆకలి అయితేనే ఉండేది. కానీ గత వారంలో ప్రార్థన చేసిన తర్వాత నాకు ఏదో తేలిగ్గా ఉంది, నా ప్రాణం అంతా కూడా చాలా బాగుందండి, రోగాలన్నీ పోయినాయి, మందులన్నీ తీసి పడేశా, నాకు మంచిగా ఉంది. ప్రతి ఉదయం మా ఆయన లేచి ఆయన ఇల్లు ఊడుస్తూ ఇంట్లో పనులన్నీ చేస్తూ మాకు భోజనం వండి పెట్టేవాడు. అయితే ఈ వారం అంతా నేనే ఉదయకాలమే లేచి నా పిల్లలకు కావాల్సినవి అన్నీ సిద్ధపరిచి ఇల్లంతా బాగు చేసుకొని మా ఆయనకు భోజనం వండి పెట్టి డ్యూటీకి పంపించేస్తున్నా. నాకు చాలా సంతోషం ఉంది బాబు అని చెప్పింది. నా ప్రియ సహోదరులారా, యేసు ప్రభు దగ్గరికి ఒక మనిషి ఎలాంటి పరిస్థితుల్లో వచ్చినా ఆయన ఆ మనిషిని బాగు చేస్తాడు. శ్రమకు తాళలేక నువ్వు ఉంటే గనక ఆయన దగ్గరికి వచ్చేసి మోకరిస్తే చాలు, ఆపదల నుండి ఆయన విడిపిస్తాడు.